Nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల సినిమా స్టూడియో నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా మా ఊరి సీతయ్య సినిమా పూజ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దర్శకుడు శివలింకి జనార్దన్ మాట్లాడుతూ తమ మొదటి సినిమాకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం జరిగిందని, నేడు తమ తదుపరి చిత్రం మా ఊరి సీతయ్యకి ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. అమరావతి కృష్ణారెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు మాట్లాడుతూ Nellore లో చిత్రీకరణ జరుపుకుంటున్న సినిమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మదన్ కుమార్ రెడ్డి, చక్రవర్ధన్ రెడ్డి, అమీర్ జాన్, కోసూరు రత్నం, భాస్కర్, చిత్ర నిర్మాణ సాంకేతిక నిపుణులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఊరి సీతయ్య అనే సినిమా ప్రారంభోత్సవానికి పిలిచినందుకు శ్రీ లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సినిమా డైరెక్టర్ శివలంకి జనార్దన్ గారి మిత్రులు గతంలో కూడా మద్రాస్ బస్ స్టాండ్ సినిమా తీసున్నారు. గతంలో ఆయన ఆ సినిమా స్టార్టింగ్ కూడా నేనే ఆ టెంపుల్కి కూడా పోవడం జరిగింది. ఈ సినిమాలో నటిస్తున్న ప్రతి ఒక్క నటీ నటులందరూ కూడా మంచి పేరు రావాలని, వారు మరింతగా ఎదిగి ఈ సింహపురికి, nellore జిల్లాకి గర్వించే విధంగా వారందరూ కూడా ఈ సినిమా ద్వారా మరింత పేరు తెచ్చుకుని ఎదగాలని, అదేవిధంగా ఈ సినిమాకి డైరెక్టింగ్ చేస్తున్న శివలంకి జనార్దన్ గారికి కూడా ఇప్పటికే మంచి పేరు వచ్చింది. ఇంకా కూడా పెద్ద పెద్ద సినిమాలు తీసి nellore పేరుని ఈ ఆంధ్రప్రదేశ్లో నిలబెట్టాలని కూడా ప్రత్యేకంగా కోరుకుంటూ, వారికి తప్పకుండా ఆ దేవుడు ఆశీర్వదించి ఈ సినిమా అనుకున్న టైంలో అనుకున్న బడ్జెట్లో కంప్లీట్ చేసి వారికి ఆర్థికంగా మంచి వనరులు సమకూర్చి తద్వారా మరిన్ని సినిమాలు తీసే విధంగా వారికి ఆ దేవుడు అన్ని విధాల దోహదపడాలని, సహాయం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కృష్ణారెడ్డి అన్న గారు nellore జిల్లాకు సంబంధించి, సినిమాకు సంబంధించి, కళాకారులకు సంబంధించి కూడా మాట్లాడారు. తప్పకుండా అన్న, ఇదివరకే ఈ మద్రాసు బస్ స్టాండ్ సినిమా తీసినప్పుడు కూడా గతంలో శంసుద్దీన్ గారు వచ్చి థియేటర్ ఉన్న పరిస్థితుల్లో లీలామహల్తో మాట్లాడి లీలామహల్లో కూడా వేయించడం జరిగింది. నాకు తెలిసిన మేరకు ఎవరు ఈ సినిమాకు సంబంధించి, ఈ సినీ రంగానికి సంబంధించి ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గంలో అయితే ఏది కావాలన్నా అధికారులతో మాట్లాడటం కానీ ఇతరితర ఏ సమస్యలున్నా కూడా అన్ని విధాల వారికి తోడుగా అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, nellore జిల్లాలో కూడా ఏదైనా అవసరం ఉంటే ప్రత్యేకంగా మాట్లాడతామని, nellore జిల్లాలో మరిన్ని పెద్ద పెద్ద సినిమాలు షూటింగ్ జరిగే విధంగా కూడా nellore జిల్లాలో మంచి లొకేషన్ ఉన్నాయి, మిగతా వారందరూ కూడా రావాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ సినిమా రంగానికి ఎంతో తోడ్పాటిస్తున్నారు. తప్పకుండా రాబో రోజుల్లో nellore జిల్లాలో ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మాకు చేతనైనంత మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ, ఏదేమైనా ఈరోజు మా ఊరు సీతయ్య సినిమా తొందరగా పూర్తి చేసుకొని ఆర్థికంగా అటు నిర్మాతలు కానీ, డైరెక్షన్ పరంగా సోదరుడు జనార్దన్కి కానీ మంచి పేరు రావాలని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు కృష్ణారెడ్డి గారికి, మిగతా హీరో హీరోయిన్, మిగతా సోదరులు రోహిత్కి కానీ, చక్రవర్తికి కానీ, మదనకు కానీ, శివచంద్రన్న కానీ, మిగతా చాలామంది రఘు చాలామంది ఉన్నారు. మీరందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా ఊరి సీతయ్య శివలంక గారి డైరెక్షన్లో ప్రొడక్షన్ నెంబర్ 2 సినిమా రంగము స్టార్ట్ అయింది మద్రాస్ బస్ స్టాండ్ కాడి నుంచి. మద్రాస్ బస్ స్టాండ్ రిలీజ్ రోజు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, కోటగిరిరెడ్డి గారు రంగనాథ స్వామి గుడిలో స్టార్ట్ చేశారు. వారి హస్తవాసితో మద్రాస్ బస్ స్టాండ్ రిలీజ్ అవటం, nellore కు ఒక పేరు రావటం, అక్కడి నుంచి సినిమా రంగం మొదలైంది. ఈరోజు nellore లో 20 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. ప్రతి నెలలో ఒక 3-4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. లాస్ట్ మంత్ నేను చేతన, కావేరి, మళ్ళీ నెక్స్ట్ మంత్ చెన్నై బజారు, బహిర్భూమి, అనేక సినిమాలు వార్డ్ నెంబర్ 54 జరుగుతున్నాయి. nellore ఈరోజు nellore జిల్లాలో మన గర్వంగా చెప్పుకోవచ్చు, ఒక హబ్గా తయారైంది. ఏ జిల్లా లేని విధంగా ఇక్కడ షూటింగ్ జరగటము, అది చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి వాళ్ళు ప్రోత్సహించబట్టి ఈరోజు సినిమా రంగం ఉంది. ఒకప్పుడు పెద్ద సినిమాలకి ఇచ్చేవాళ్ళు, మా ఉద్దేశం ఏంటంటే తెలుగువారు తెలుగు సినిమాలు నటించాలి అనే ఉద్యోగ కాన్సెప్ట్తో పోయాము. కాబట్టి ఇప్పుడు సినిమా రిలీజ్ అంతా వాళ్ళు మన వాళ్ళే, మన సినిమాలు మన హీరోలు మన హీరోయిన్లు. ఇప్పుడు రేణుప్రియ గారు మద్రాస్ బస్ స్టాండ్ హీరోయిన్, ఆ రోజు సెలబ్రిటీ అయిపోయారు. అక్కడి నుంచి సినిమా రంగం రావటం, మా ఊరి సీతయ్యలో వారు హీరోయిన్గా నటించడము, అలాగే శివలెంక జనార్దన్ డైరెక్షన్ అవటం, అలాగే దానికి తోడుగా ప్రశాంత్ రెడ్డి, అలాగే బన్నీ గారు, అలాగే రెమో గారు, కట్టప్ప గారు, మురళీకృష్ణ రెడ్డి, వీళ్ళందరూ కూడా సపోర్ట్తో అది అలు చేసుకోవటం. అలాగే ఈ సినిమాలో హీరోగా అనిల్ గారు తన బిల్డరు, తన హైదరాబాద్ బిజీ ఉన్నా కూడా సినిమా రంగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తను ప్రోత్సహించి ఈరోజు ఈ సినిమాలో హీరోగా నటించి తను ప్రోత్సహిస్తున్నారు. వీరందరి కలయికతోనే ఈరోజు సినిమా రంగం ఉంది. ఒకప్పుడు సినిమా హీరోలు అంటే మనం పరిగెత్తేవాళ్ళం, హీరోలు పరిగెత్తారు. కానీ ఈరోజు మన వాళ్ళే హీరో హీరోయిన్లు, మనమే గొప్ప చెప్పుకుంటున్నాము. కాబట్టి తప్పకుండా ఈ సినిమా రంగాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ గిరిధర్ రెడ్డి గారికి మీ చిన్న విన్నపం, ఈరోజు సినిమా రంగం అంతా Nellore కు వచ్చింది, మీ సహాయం సహకారం ఉండాలి. కళారంగం అని చెప్పిన కళాకారులందరూ కూడా ఏ సమస్య వచ్చినా గిరిధర్ రెడ్డి గారు కలవండి. సినిమా థియేటర్స్ కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి గిరిధర్ రెడ్డి గారు మంచి మనసుతో వారికి సపోర్ట్ చేసి ఆ థియేటర్స్ ఇచ్చే విధంగా సినిమా రంగాన్ని కాపాడుకుంటూ మరొకసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి గిరిధర్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు ఎప్పుడు కూడా కళాకారులకు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ సినిమా నటించే ప్రతి టీం కూడా అందరిని అభినందిస్తూ, ముఖ్యంగా మన మదన్ గారు మన లంబోదర విజయస్వామి చేశారు. ఈరోజు జిల్లా కాదు రాష్ట్రంలోనే నెంబర్ 1గా వినాయక చవితి ఉత్సవాలు చేశారు. అలాగే చక్రి గారు, ప్రతి ఒక్కరు, ముఖ్యంగా శంసుద్దీన్ గారు. శంసుద్దీన్ గారు లేకపోతే సినిమా రంగం లేదు. ఆ రోజు మద్రాసు బస్ స్టాండ్ గారిని సపోర్ట్ చేయకపోతే సినిమా రిలీజ్ అయ్యేది కాదు. దానికి శంసుద్దీన్ గారు మరొకరి గారి చేస్తూ మా 25 కళాశాలలు కన్వీనరు అమీర్జాన్ గారు, హరిబాబు గారు, అలాగే భాస్కర్ గారు ప్రత్యేక ధనం చేసుకుంటూ మీ కళాకారులు అందరూ కూడా మీకు అండగా గిరిధర్ గారు కాబట్టి ఏ సమస్య వచ్చినా వారి దగ్గరికి పోయి చెప్పుకుంటే తప్పకుండా తెలుస్తారు. సినిమా రంగాన్ని బతికించాలని చెప్పి గిరిధర్ చేసుకుంటూ మా ఊరు సీతయ్య సినిమా పూర్తయి మంచి హిట్ అయి డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి బాగా పేరు రావాలని కోరుకుంటూ.